నా కళ్ళు ఎదురుగునే చంపిండయ్యా వాడు. ఇద్దరు అబ్బా కొడుకులు, వాడు లకిడి సుధాకరు. నా కళ్ళు ఎదురుగునే రోడ్డు నడి రోడ్లోకి ఈడిచి పొడిచి పొడిచి చంపిండయ్యా వాడు. నా కళ్ళు ఎదురుగునే ఒక తండ్రి ఎదురుగానే రోడ్డు మీద 1000 మంది జనం చూస్తానే ఉంటారు కానీ ఒక్కరు కూడా దగ్గరగా రాలేదయ్యా. జనం అంతా చూస్తానే ఉన్నా. నేను ఓన్ని దొబ్బితే ఈయన కాపాడుతా, ఈయన దొబ్బితే అపకపోతే అట్టా ఇట్టా పొడిచిండ్రయ్యా. నేను ఇద్దరిని కాపాడుకుంటా
డిపార్ట్మెంట్.
లోపల ఈయన పొడిచిండు, వాడు తీసుకుపోయే లోపల వాడిని పొడిచిండయ్యా. నా జీవితం ఏం చేయాలి?
ఒక్క నిమిషం మీరు మాట్లాడదాము.
ఈరోజు బద్వేల్
అమ్మా, ఒక్క నిమిషం మాట్లాడదాము.
పట్టణంలో ఒక చిన్న ఘటన, ఒకరికొకరు ఎదురుపడి ఏదో ఒక చిన్న కాస్త ఘటన జరిగితే ఆ ఘటనకు పరాకాష్ఠగా ఇద్దరు యువకులను నడి రోడ్లో కిరాతకంగా చంపేయడం జరిగింది. ఎంత దారుణం! తండ్రి కండ్ల ఎదుటనే ఆ తండ్రి ఏ బిడ్డను రక్షించుకోవాలో అనేది అతను కూడా ఎంత ఆతృతగా ఎంత చేసిన ప్రయత్నాలలో ఒక్క బిడ్డను కూడా రక్షించుకోలేకపోయాడు. వీళ్ళు వాళ్ళు చనిపోయినటువంటి వారి భార్యలు. వాస్తవంగా ఇంత చిన్న సంఘటనకు అంత భారీగా కక్షగా నడి రోడ్డు మీద చంపడం అంటే అసలు సమాజం ఎలా పోతుంది? ఎంత దారుణమైన ఘటన ఇది. జీవితంలో ఇటువంటి ఘటనలు మరొకటి జరగకుండా ప్రభుత్వ యంత్రాంగం కానీ, పోలీస్ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ గట్టి చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. బద్వేల్ స్థానిక శాసనసభ్యులు కానీ, ఇక్కడ ఉండేటువంటి అధికారులు కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళి న్యాయం చేసుకోవాలి, ఎవరితో మాట్లాడాలి, తర్వాత ఏంది మా పరిస్థితి అనేటువంటి అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఒక సామాన్యునికి అన్యాయం జరిగినప్పుడు స్పందించేటువంటి విధానం కూడా లేకుండా పోతుంది. అదే ఒక ఈ ఘటన పైన స్పందించేవారు లేకుండా పోతుంది, చర్యలు కూడా చేసుకోబోతున్నది. ఈ ఘటనల పైన కానీ సరైన న్యాయం కానీ జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశాన్ని అందరి దృష్టికి తీసుకెళ్తామని ప్రాథమికంగా మాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఒక చిన్న ఘటన అక్కడ తారాస్థాయి ఒకరొకరు ఎదురుపడిన తర్వాత గంట 2 గంటకల్లా మనసులో కిరాతకంగా నడి రోడ్డు మీద చంపితే ఏ రకంగా ఉంది వ్యవస్థ, ఏ రకంగా ఉంది అనేది తెలియాలి. ఒక ఘటన జరిగినప్పుడు నిందితులకు కఠినంగా శిక్షలు పడినప్పుడు మరొకసారి ఈ ఘటనలు జరగవు. చాలా దారుణం ఈరోజు బద్వేలో జరిగిన ఘటన. ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులు తండ్రి కళ్ళ ఎదుటనే ఈరోజు రోడ్డు మీదనే కోల్పోవడం జరిగింది. దీనిపైన ఉన్నతాధికారులు అందరూ కూడా దయచేసి ఈ ఘటన పైన స్పందించి వారి కుటుంబానికి న్యాయం చేసి ద్రోహులను కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.